ఫ్రెండ్స్, మనకు అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. అంగన్వాడీ పోస్టుల దరఖాస్తులు అని చెప్పేసి హెడ్లైన్తో వచ్చిందనమాట. గూడూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఖాళీగా ఉన్న రెండు అంగన్వాడీ కార్యకర్తలు, ఐదు సహాయకుల పోస్టులకు అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి సిడిపిఓ మెహబూబీ కోరారు. ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. ప్రాజెక్టు పరిధిలో శ్రీకృష్ణ మఠం, పల్లమాల కేంద్రాలకు, అలాగే సహాయకులకు పోస్టులకు సంబంధించి చెన్నూరు బైపాస్ గిరిజన కాలనీ, గూడూరు ఆర్టీసీ బస్టాండ్, ఉడతవారిపాలెం కేంద్రాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సో మొత్తంగా గూడూరు సరౌండింగ్లో, అంటే మనకి ఇది తిరుపతి జిల్లా గూడూరు సరౌండింగ్లో అంగన్వాడీ పోస్టులు అయితే మనకు ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధులు అయితే మనకు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో అంగన్వాడీ కార్యకర్తలకు వచ్చేసి మొత్తంగా రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఐదు వచ్చేసి ఆయమ్మల పోస్టులు, సహాయకులు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఉన్నాయన్నమాట. మొత్తంగా సిపిడిఓ మెహబూబీ అయితే ఈ నెల 15వ తారీఖులోగా మీరైతే అప్లై చేసుకోవాలని ప్రకటించారు. సో ఎవరైతే ఈ సరౌండింగ్స్లో ఉంటారో వాళ్ళందరూ కూడా అయితే అప్లై చేసుకోండి. మనకు ముఖ్యంగా శ్రీకృష్ణ మఠం, పల్లమాల కేంద్రాలకు ఈ యొక్క టీచర్స్ అయితే ఉపయోగపడతారు. అలాగే సహాయకులకు సంబంధించి మనకు చెన్నూరు బైపాస్ గిరిజన కాలనీ, గూడూరు ఆర్టీసీ బస్టాండు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఉడతవారిపాలెం కేంద్రాలకు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కనుక ఈ యొక్క పోస్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు కనుకుంటే డైరెక్ట్గా మీరు అయితే అప్లై చేసుకుని జాబ్ అయితే తీసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.